దేవరాయ ప్రేక్షకులకు, ఛానల్ ప్రేక్షకులకు నమస్కారం. ఇప్పుడు మేషరాశి గురించి చెప్పారు, వృషభ రాశి గురించి చెప్పుకుందాం మనం. వృషభంలో ఏ రాశిలో అయినా సరే 2 నక్షత్రాలు మొత్తంగా ఇంకో పాదం అంటే 9 పాదాలు ఉంటాయి. ఇప్పుడు కృత్తిక ఒకటో పాదం ఇందాక మేషరాశిలోకి వెళ్ళిపోయింది కాబట్టి 2, 3, 4 పాదాలు, రోహిణి 1, 2, 3, 4 పాదాలు, మృగశిర 1, 2 పాదాలు, మొత్తం 9 పాదాలు ఈ వృషభ రాశిలోకి వస్తాయి. అయితే ఈ కృత్తిక 2, 3, 4 పాదాల్లో పుట్టిన వాళ్ళకి ఈ, ఊ, ఏ అనే అక్షరాలతో పేరు మొదలవుతుంది, వాళ్ళది రాక్షస గణం అవుతుంది. తర్వాత రోహిణి నక్షత్రం వాళ్ళకి ఓ, వా, వి, ఉ అనే అక్షరాలతోటి వాళ్ళది మనుష్య గణం అవుతుంది. తర్వాత మృగశిర 1, 2 పాదాల వాళ్ళకి వే, ఓ అనే అక్షరాలతో పేరు స్టార్ట్ అవుతుంది, దేవగణం. అంటే పూర్వకాలం నక్షత్రాలు అందరికీ తెలిసేవి కాదు. ఈ పేర్లు కనుక గుడి పూజ దగ్గరకో మా ఎవరి దగ్గరికైనా వెళ్తే వాళ్ళు చెప్పేవాళ్ళు. ఆ పేరు తర్వాత ఎవరైనా వాళ్ళు చూపించుకోవాలనుకుంటే ఆయన ఉన్నా లేకపోయినా ఎక్కడైనా సరే వేరే ఊళ్ళో ఉన్నా ఎవరి దగ్గరికి వెళ్ళినా ఈ పేరు మాది అనగానే వాళ్ళు నక్షత్రాన్ని గుర్తుపట్టుకునేవాళ్ళు. అందుకని ఈ పేరుతో స్టార్ట్ అవ్వాలి అని కూడా ఒక ఇది ఉంది. కాబట్టి అట్లా ఆ అక్షరాలు ఆ నక్షత్రం వాళ్ళకి ఆ అక్షరాలతో పేరు మొదలు పెట్టండి, పేరు మొదటి అక్షరం అది ఉండాలి అని చెప్పిన ఒక దృష్టాంతాలు ఉన్నాయి మనకి. అయితే ఈ రాశి వాళ్ళకి ఆదాయం 11, వ్యయం 5. ఆదాయం 11 వ్యయం 5 అంటే అబ్బా మా ఖర్చు తక్కువ ఉంది, అంతా మనం జలసా చేయొచ్చు అనుకునే కంటే ఆ వచ్చిన మిగిలిన డబ్బుని జాగ్రత్తగా పొదుపు చేసుకుంటే వచ్చే సంవత్సరంలో ఆదాయం తక్కువ ఉండొచ్చు, వ్యయం ఎక్కువ ఉండొచ్చు. అప్పుడు వాళ్ళకి జాగ్రత్తగా సరిపోతుంది, వాళ్ళు ఏమి అష్ట కష్టాలు పడాల్సిన అవసరం రాదనమాట. అది జాగ్రత్తగా పొదుపు చేసుకుంటే మంచిది. తర్వాత రాజపూజ్యం 1, అవమానం 2. కాస్త డబ్బు వస్తుంది, వీళ్ళు గొప్ప వాళ్ళు అవుతున్నారు, పేరు ప్రతిష్టలు వస్తున్నాయి అనుకుంటే మనల్ని కించపరిచే వాళ్ళు ఎక్కువ ఉంటారు. కాబట్టి అది అవమానాన్ని వీళ్ళు అది సవాల్గా తీసుకుని ఇంకా మంచి పనులు చేయడానికి వీళ్ళు ఉద్యుక్తులు అవుతే వీళ్ళ ఫ్యూచర్ చాలా బాగుంటుంది అని చెప్పచ్చు. తర్వాత ఈ రాశి వాళ్ళకి రవి అంటే సూర్యుడు, ఆయన మాత్రం ఎవరైనా లేటుగా అటు ఇటు బద్దగించడం అవుతుంది, కానీ ఈయన మాత్రం కరెక్ట్గా ఒక్కొక్క రాశిలో 30 రోజులు ఉంటారు. 30 రోజులు అవంగానే టంచన్గా వేరే రాశిలోకి వెళ్ళిపోతారు. 14/4/25 నుండి 15/6/25 దాకా ముందర ఒక నెల ద్వాదశ రాశిలో ఉంటారు, తర్వాత జన్మరాశిలోకి వస్తారు.
తర్వాత 18 ఆగస్టు 25 నుండి 17 సెప్టెంబర్ 25 దాకా అర్ధాష్టమం అవుతుంది. ఎందుకంటే రవి, కుజ, శని ఈ గ్రహాలు కొంచెం మనం క్రూర గ్రహాలు అని చెప్తాము. వీళ్ళు ఇలా అష్టమంలో కానీ అర్ధాష్టమంలో కానీ ఉన్నప్పుడు మనకి కొంచెం కష్టాలు కలుగజేసే ఉంది కాబట్టి ఇవి చెప్పడం జరుగుతుంది. 16/12/25 నుంచి 14/1/26 దాకా అష్టమంలో ఉంటాడు రవి. తర్వాత కుజుడి దగ్గరికి వస్తే కుజుడు 5/6/25 నుంచి 26/7/25 దాకా అర్ధాష్టమం, 7/12/25 నుంచి 15/1/25 దాకా అష్టమంలో ఉంటాడు కుజుడు. అంటే ఏంటంటే వీళ్ళు ఇలా ఉన్నప్పుడు ఏంటి అంటే కొంచెం కుజుడు అయితే యాక్సిడెంట్లు చేయటం కానీ లేకపోతే ఆపరేషన్లు జరగడం కానీ ఇలాంటివి జరుగుతాయి. ఆ తర్వాత హాస్పిటలైజేషన్ అవటం జరుగుతూ ఉంటుంది. ఇవి ముందర అంటే ఇదేదో భయపెట్టడానికి కాదు, వాళ్ళు ఆ జాగ్రత్తలు తీసుకుని దానికి కొన్ని జప తప దాన హోమాలు చేసుకుంటే దానికి ప్రిపేర్ అయి ఉండటం కానీ లేకపోతే ఆ కష్టాన్ని ఎలా అధిగమించాలి అని వాళ్ళు ప్లాన్ చేసుకోవడానికి మాత్రం చెప్పబడుతుంది. తర్వాత గురువు 8/5/25 వరకు జన్మంలో ఉంటారు. గురువు జన్మంలో ఉంటే సామాన్యంగా శుభమే జరుగుతుంది. దాదాపు ఎన్నో పాపాలు హరిస్తాడు గురువు జన్మంలో ఉంటే. శని, రాహు, కేతువులు వీళ్ళు ఈ సంవత్సరం అంతా, ఈ విశ్వావసునామ సంవత్సరం అంతా శుభులే వీళ్ళు ముగ్గురు. ఇంకా ఉద్యోగులకి మంచి యోగకాలం అని చెప్పొచ్చు ఇది. ఎవరికైనా ప్రమోషన్లు రావాల్సి ఉన్నా, ఇంక్రిమెంట్స్ రావాల్సి ఉన్నా ఇవన్నీ వాళ్ళకి వస్తాయి ఈ సమయంలో. ఇంకా టెంపరరీ జాబ్ హోల్డర్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళకి పర్మనెంట్ అయ్యే అవకాశం ఉంది. ఇంతకుముందు ఏదైనా మనస్పర్ధలు వచ్చి కానీ లేకపోతే ఉద్యోగరీత్యా కానీ విడివిడిగా ఉన్న దంపతులు ఈ సంవత్సరం కలుసుకునే అవకాశం ఉంది. వాళ్ళందరికీ కూడా ఈ సంవత్సరం యోగదాయకం అని చెప్పచ్చు. కాకపోతే ఎవరికైతే రవి అష్టమంలో, ద్వాదశంలోనో లేకపోతే జన్మలోనో ఉన్నా, లేకపోతే కుజుడు అర్ధాష్టమం అష్టమంలో ఉన్నా అటువంటి వాళ్ళు ఈ మంగళ శనివార నియమాలు పాటిస్తే మంచిది. మంగళవార నియమాలు అంటే ఏంటి? ఆంజనేయ స్వామికి పూజలు చేయించటం, లేకపోతే వివాహం కాని వాళ్ళు ఎవరైనా ఉంటే ఆంజనేయ స్వామి గుడి చుట్టూ 7 రోజుల పాటు ఒక 49 మిరియాలు తీసుకుని రోజు ప్రతి మంగళవారం 7 వారాలు ప్రతి మంగళవారం ఆ గుడి చుట్టూ ప్రదక్షిణలు చేస్తే, అంటే 7 లెక్క కోసం అన్నమాట, 7 ప్రదక్షిణలు. అట్లాగే 7 వారాలు చేస్తే 49 అవుతాయి. వాటితో పానకం చేసి కనీసం 7గురికి వాళ్ళ చేతులతో వాళ్ళకి దానం ఇస్తే వాళ్ళకి వివాహం అవుతుంది అని మనకి ఒక ఇది ఉంది. అట్లాగే అటువంటి నియమాలు పాటించటం, లేకపోతే మా ఆంజనేయ స్వామికి ఆకు పూజ చేయించటం, సింధూర పూజ చేయించటం. ఇంకా ఇవాళ శనివారం, ఇవాళ విజయోత్సవం అని కూడా చెప్తున్నారు.
ఆంజనేయ స్వామి విజయోత్సవం చాలా మంది జయంతి అంటున్నారు. అయితే ఇక్కడ మనం ఒక చిన్న విషయం చెప్పుకోవచ్చు. జయంతి అంటే మనకి సామాన్యంగా పరాశర స్మృతి ప్రకారం కలవ పరాశర స్మృతి అన్నారు. దాని ప్రకారం మనకి వైశాఖ మాసం కృష్ణ పక్షంలో దశమి తిథి రోజున శనివారం రోజున పూర్వభాద్ర నక్షత్రంలో ఆంజనేయ స్వామి జన్మించినట్లుగా మనకి తెలుస్తోంది. అయితే ఇవాళ ఏంటండి ఇవాళ అంటున్నారంటే, ఈయన రాముడు ఆ యుద్ధంలో విజయాన్ని సాధించటానికి హనుమంతుడు ముఖ్య కారకుడు కాబట్టి ఈయనకి ఆ రాములు వారు విజయోత్సవంగా హనుమంతుడికి ప్రకటించారు. అందుకని విజయోత్సవం అని ఒకటి. ఇంకా నికుంభుడు మిగతా రాక్షసుల్ని సంహరించారు కాబట్టి విజయోత్సవం అని చెప్పేసి ఇలా చెప్పుకుంటారు. ఈ రోజు నుంచి కనుక వాళ్ళు ఏదైనా అనుకుని దీక్ష బట్టి లేకపోతే బాగా ఎంతో భక్తి శ్రద్ధలతో ఆంజనేయ స్వామి స్తోత్రాలు అవి చేసుకుంటూ ఈ 41 రోజులు చేసి 41వ రోజు ఆయన ఎప్పుడైతే జన్మదినం అన్నారో, జయంతి అన్నారో, దశమి తిథి రోజున వైశాఖ మాసంలో వచ్చే దశమి తిథి రోజున చేస్తే చాలా మంచిది. వీళ్ళు అనుకున్న కోరికలు అన్నీ అవుతాయి, అందరూ ఆయురారోగ్య ఐశ్వర్యాలతో ఉంటారు అని మనకి ఒక స్మృతి ఉంది, పరాశర స్మృతిలో చెప్పబడింది. కాబట్టి ఈ మంగళవారం ఈరోజు అదే ప్రశస్తమైన రోజు కాబట్టి మంగళవార నియమాలు పాటించడం. తర్వాత శనివార నియమాలు వెంకటేశ్వర స్వామికి 7 శనివారాల వ్రతాలని చాలా ఉన్నాయి. ఆయనకి ఆ శనివార నియమాలు చేయటం ఒకటి. ఏదైనా వీళ్ళకి యోగ కాలం కానప్పుడు మనం ఇందాక అనుకున్నట్టు అష్టమం కానీ అర్ధాష్టమంలో కానీ ఏదైనా గ్రహం ఉన్నప్పుడు ఇటువంటివి చేసుకుంటే వాళ్ళకి శుభం జరుగుతుంది. ఇంకా అంతేకాకుండా ప్రతిరోజు పంచాక్షరి మంత్రం, పంచాక్షరి అంటే ఓం నమ శివాయ 5 అక్షరాలు ఉంటాయి, అది 108 సార్లు చేసుకోవడం ఒకటి, రుద్రాభిషేకం చేసుకోవటం, ఇలాంటివి చేస్తే వాళ్ళకి జన్మ సాఫల్యం, ఫ్యూచర్ అంతా కూడా బాగుంటుంది అనేది ఈ వృషభ రాశి వారి యొక్క ఈ సంవత్సర విశ్వావసునామ సంవత్సర ఫలితాలు. సింహరాశి.
సింహరాశి. సింహరాశిలో మఘా నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, అలాగే పుబ్బ 1, 2, 3, 4 పాదాలు, ఉత్తర 1వ పాదం, మొత్తం 9 పాదాలు ఇందులో ఉంటాయి. అయితే మఘా నక్షత్రంలో పుట్టిన 4 పాదాల వాళ్ళకి మా, మీ, మో, మే అనే అక్షరాలతోటి పేరు మొదలవుతే బాగుంటుంది. అలాగే మో, టా, టీ, టు ఈ అక్షరాలతోటి మొదలైతే బాగుంటుంది. అలాగే ఉత్తర 1వ పాదానికి టే అనేటువంటి అక్షరంతో, ఇక ఆదాయ వ్యయాల గురించి మాట్లాడుకున్నట్టయితే ఆదాయం 11, వ్యయం 11, రాజపూజ్యం 3, అవమానం 6. అంటే ఇక్కడ మనం ఒక్కటి గుర్తుపెట్టుకోవాలి, ఆదాయం 11, వ్యయం 11 అన్నప్పుడు ఖర్చు ఆదాయం రెండు సమానం కదా అని సంతోషపడకూడదు. అనవసరమైనటువంటి ఖర్చు ఎక్కడవుతోంది అని మనం కనుక ప్రణాళిక వేసుకున్నట్టయితే ఖచ్చితంగా మనం ఈ అనవసరమైనటువంటి ఖర్చుని, వ్యయాన్ని తగ్గించుకుని ఆదాయం పెంచుకోవచ్చు. దాన్ని రాబోయేటువంటి గడ్డు కాలాల్లో మనం దాన్ని ఉపయోగించుకునేటువంటి విధానాన్ని మనం నేర్చుకోవాలి. అలాగే రాజపూజ్యం 3, అవమానం 6 అన్నప్పుడు మనం మన పొగిడేవాళ్ళు ముగ్గురు, తిట్టేవాళ్ళు ఆరుగురు అనేటువంటి భావనలో వీలైనంత వరకు సంయమనాన్ని మనం పాటించినట్టయితే ఈ తిట్టినటువంటి వ్యక్తులే రేపు మిమ్మల్ని బాగుంది, మంచివాడు అనేటువంటి మాట మీరు వినేటువంటి అవకాశం ఉంటుంది. ఇక గ్రహాల యొక్క సంచార కాలాలు చూసినట్టయితే రవి ఈ సంవత్సరం ఉగాది నుంచి 13/4 వరకు అష్టమంలో, తర్వాత 17 జూలై నుంచి 17 సెప్టెంబర్ వరకు ద్వాదశంలో, తదుపరి జన్మంలో, అలాగే 17 నవంబర్ నుంచి 15 డిసెంబర్ వరకు అర్ధాష్టమ సంచారం. మనం గతంలో చెప్పుకున్నాము, ఈ రాశ్యాధిపతి వీళ్ళకి రవి అయినాడు. ఈ రాశ్యాధిపతి అష్టమంలో ఉండడం అంటే లగ్నాధిపతి కింద చూసుకున్నట్టయితే లగ్నంలో ఉండడం, అది కూడా రాహుతోటి శుక్రుడితోటి బుధుడితోటి చేరి ఉండడం కొంత ఇబ్బందికరమైనటువంటి వాతావరణాన్ని ఏర్పరిచేటువంటి అవకాశం ఉంటుంది. అంటే మీకు ఉత్తరోత్తర మిక్స్డ్ రిజల్ట్స్ ఉంటాయి ఇక్కడ. అంటే ఇది ఖచ్చితంగా ఇలాగే ఉంటుందని ఎక్కడా కూడా ఏ గ్రహము మీకు కేవలం సూచన మాత్రమే చెబుతుంది. అంటే ఇది రాబోతుంది అనేటువంటి విషయాన్ని తెలియజేస్తుంది తప్ప అదేదో వచ్చి మన పొడి చేస్తుంది, చంపేస్తుంది, ఈ విధమైనటువంటి అనవసరమైనటువంటి ప్రచారాలను మీరు దయచేసి నమ్మవద్దు. పంచగ్రహ కూటమి కానీ, అష్టగ్రహ కూటమి కానీ, షష్టమ గ్రహ కూటమి కానీ, చతుర్గ్రహ కూటమి కానీ ఇది కేవలం దేశ సంచారం మీద దీని యొక్క ఇంపాక్ట్ ఉంటుంది తప్ప ఇండివిజువల్స్ మీద ఉండదు కాక ఉండదు. అది మీ యొక్క గోచారాత్, మీ యొక్క దశాభుక్తి అంతర సూక్ష్మ కాలాలను బట్టి ఒకవేళ అది కోఇన్సిడెన్స్ అయితే అవ్వచ్చు కాక అందరికీ అవుతుందని మాత్రం మీరు భయపడవలసినటువంటి అవసరం లేదు. లేకపోతే శని 17 ఏప్రిల్ నుంచి 19 అక్టోబర్ దాకా అష్టమంలో, తర్వాత 11 జనవరి 2026 నుంచి సంవత్సరం చివరి వరకు మళ్ళా అర్ధాష్టమంలో సంచారం మూలంగా ఇక్కడ కొంచెం ఈయన అనవసరమైనటువంటి ఖర్చులు, మానసిక ఆందోళనలు, తిప్పట, అలసట, గృహంలో కొన్ని కొన్ని ఇబ్బందులు, అంటే మన మాట పట్టింపుకి అనవసరమైనటువంటి మిస్అండర్స్టాండింగ్స్ వచ్చేటువంటి అవకాశాలు ఉంటాయి. కాబట్టి ఈ శనికి నల్ల నువ్వులు దానం ఇవ్వడం, లేదా పేదవాళ్ళకి డొనేషన్ డబ్బు రూపేణా కానీ వస్త్ర రూపేణా కానీ మనం పేదవాళ్ళని కనుక ఎక్కువగా మనం ఆదరించినట్టయితే 99% మీకు రెమెడీ కనబడుతుంది అక్కడ. అలాగే రాహు దాదాపుగా మే వరకు కూడా అష్టమ సంచారం. సో రాహు అష్టమ సంచారంలో తిప్పట్టు ఉంటుంది. ఒక్కోసారి మీరు విదేశీయానాలు కూడా ఉంటుంది మీ యొక్క దశాభుక్తి అంతరాలను బట్టి. అలాగే కేతువు 16/5 నుంచి ఈ జన్మల్లో సంచారం, సరే కొంత శారీరక ఇబ్బందులు కూడా కలగజేసే అవకాశం ఉంటుంది. ఇక్కడ టోటల్గా చెప్పాలి అంటే ఈ సింహరాశి వాళ్ళకి శుభాశుభ మిశ్రమ ఫలితాలను వీళ్ళు అనుభవిస్తారు. అలాగే అనవసరమైనటువంటి మాటలు పడవలసినటువంటి అవకాశం వస్తుంది. అలాగే రావలసినటువంటి బాకీలు మీరు ఎవరికైనా డబ్బు ఇచ్చి ఉంటే అంత తొందరగా మీకు రావు. దీనివల్ల మీరు బాకీలు రాకపోవడం, ఈ చిరాకులు ఏర్పడి లోపల ఒక విధమైనటువంటి అధైర్యం అనేటువంటిది మీకు లోపల తయారవుతుంది. సో కాబట్టి గుప్త శత్రువులు మనకి జాగ్రత్తగా మన పొంచి ఉంటారు వాళ్ళు. మీరు జాగ్రత్తగా లేనప్పుడు వాళ్ళ యొక్క ఇబ్బంది అనేటువంటిది బయటకు వస్తుంది. లేనిపోని అవమానాలకి మనస్సు అనేక పరిపరి విధాల కుంగిపోతుంది. అంటే దీనికి బెస్ట్ రెమెడీ ఏమిటంటే పుణ్యక్షేత్ర సంచారం. ఇది ఎలాగో మీకు ఈ రాశి గురువు వల్ల దశమంలో గురువు కాబట్టి ఖచ్చితంగా మీకు మంచి పనులే చేయిస్తాడు, తీర్థయాత్రలు వగైరా. సో మీకు ఆరోగ్యానికి కొంచెం ఇబ్బంది కలుగుతుంది కాబట్టి శని వల్ల ఔషధ సేవ కూడా మీకు చేయవలసి వస్తుంది. అలాగే గృహాల్లో మార్పు వస్తాయి, అంటే మీరు ఇల్లు వదిలేసి ఇంకో ఇంటికి వెళ్ళడం జరుగుతుంది. ఉద్యోగులకి కలిసి వస్తుంది, కలిసి రాదు ఈ సంవత్సరం. అలాగే రాజకీయ నాయకులు కూడా అంతంత మాత్రంగానే ఉంటుంది. అలాగే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వోద్యోగులకి ట్రాన్స్ఫర్స్ వస్తాయి. ట్రాన్స్ఫర్స్ అంటే బదిలీలు ఉంటాయి ఈ సంవత్సరం. అలాగే కళాకారులకి నూతన అవకాశాలు వస్తాయని మాత్రం మీరు అనుకోవద్దు. ఓన్లీ సంవత్సరం వస్తే మనం చేద్దాం, లేకపోతే పర్వాలేదు అనేటువంటి మనస్సులో ఆ విషయాన్ని మనం గట్టిగా పెట్టుకున్నట్టయితే మనం దేన్ని కూడా లెక్క చేయాల్సినటువంటి పని లేదు. సో మొత్తం చూసుకున్నట్టయితే శనికేతువులకి జపాలు చేయించుకోవాలి, రుద్రాభిషేకం చేయించుకోవడం, తర్వాత రోజు పంచాక్షరి మంత్రం అంటే ఓం నమ శివాయ అది 108 సార్లు తప్పనిసరిగా, వీలైతే ఎప్పుడు ఖాళీగా ఉంటే అప్పుడు మనం మననం చేసుకుంటే అది మీకు శ్రేయోదాయకంగా ఉంటుంది అని ఈ సంవత్సరం సింహరాశి వాళ్ళకి చెప్పవచ్చు.